Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు బాబాగారు ఒక మంచి విషయాన్ని తెలుపబోతున్నారండి. బిడ్డ, ఈ ఒక్కటి చెయ్యి, ఇక నిన్ను ఎవ్వరూ అవమానించలేరు, ఎవ్వరు కూడా నిన్ను ఏమీ చేయలేరు. నీ జీవితాన్ని సంతోషంగా ఉండటం ఎవ్వరూ ఆపలేరు. నిన్ను అవమానించాలని చాలామందే చూస్తున్నారు, కానీ ఆ అవమానాలకి తట్టుకొని నువ్వు కృంగిపోతున్నావు కదా. అయితే ఈ సాయి మాట తప్పక వినాలి అని బాబాగారు మన కోసం ఒక మంచి సందేశాన్ని అందిస్తున్నారండి. ఆ సందేశం చూడబోయే ముందు మన వీడియోస్ కింద చాలా వరకు కామెంట్స్ అనేవి వస్తూ ఉంటాయి, చాలా ప్రాబ్లంతో సఫర్ అవుతున్నామండి అని చెప్పి. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందున్నట్లయితే ఒక్కసారి మన గురువుగారికి ఫోన్ కాల్ అనేది చేయండి. శ్రీనివాసరాజు గురూజీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఏ ప్రాబ్లంకైనా గురువుగారు చక్కటి పరిహారాల ద్వారా, పూజల ద్వారా మీ సమస్యలు అనేవి తొలగిస్తారు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి గొడవలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల మధ్య ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే, ఎలాంటి సమస్యలకైనా సరే చాలా చాలా తక్కువ రోజుల్లోనే మన గురువుగారు మనకు సమస్యలకు పరిష్కారం అనేది చూపుతారు. గురువుగారికి ఒక్కసారి ఫోన్ కాల్ ద్వారా మీరు కాంటాక్ట్ అవ్వండి. గురువుగారిని సంప్రదించవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి కాల్ చేసి శ్రీనివాసరాజు గురూజీని ఒక్కసారి కాంటాక్ట్ చేసి మీ యొక్క సమస్యల్ని తెలియపరచండి. తప్పకుండా మీ సమస్యలకి చక్కటి పరిష్కారం గురువుగారు చూపుతారు. ఇక బాబాగారు మనకు అందిస్తున్న ఈ రోజటి చక్కటి సందేశం, ఈ ఒక్కటి చెయ్యి బిడ్డ, నిన్ను ఎవరూ ఏమీ చేయలేరు, అస్సలు హేళన చేయలేరు, అవమానించలేరు. కొద్ది కాలంగా నీ సమస్య ఏంటి అని ఒక విషయం జరగాలి అని నువ్వు ఆశపడుతూ ఎదురు చూస్తున్నావు కదా. ఈ సాయి దగ్గర నీ ప్రార్థన కూడా పెట్టావు. నా మీద నమ్మకం ఉంది నీకు. ఒకరోజు నువ్వు కోరింది తప్పకుండా జరుగుతుంది అని చాలా గట్టిగానే నమ్ముతున్నావు. ఆ నమ్మకంతోనే నువ్వు నా వైపు దీనంగా చూస్తూ ఆశగా ఎదురు చూస్తూ ఉన్నావు. ఆ సంగతి నాకు తెలుసమ్మా. కానీ నీ అతి పెద్ద సమస్య ఏంటి అంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళే. ఇంకా జరగలేదా, ఎప్పుడు జరుగుతుంది, అసలు జరుగుతుందా లేదా, నువ్వు చేయగలవా లేదా, నీకు వస్తుందా లేదా, ఇలాంటి హేళన మాటలు నిన్ను వెక్కిరించి నీ చెవికి చేరుతున్నాయి. అలా వచ్చిన మాటలన్నీ కూడా నిన్ను నిరుత్సాహపరుస్తున్నాయి. ఇక అలా ఏం జరగదు, ఏం నువ్వు కోరుకుంటావో అది తప్పకుండా దక్కుతుంది.
నిన్ను మాటలతో మాయ చేసి నిన్ను మభ్యపెట్టడం లేదు బిడ్డ. అంతేకాకుండా ఈ సాయి మాటలు నువ్వు అనుమానించవద్దు, ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఇతరుల మాటలు నువ్వు పట్టించుకొని అవమానపడ్డట్లు, హేళన అయినట్లు నీ మనసుని బాధ పెట్టుకోవద్దు. ఈ మాటల వల్ల నీ యొక్క మనసు కలత చెంది నిరుత్సాహపడుతుంది. కాబట్టి అవన్నీ వదిలేసేయి. నీ మనసు కుదురుగా లేక ప్రశాంతతకి దూరమవుతుంది, అవునా కాదా? కాబట్టి నీ సమస్యకి తీర్పు ఇవ్వడానికే ఈరోజు నీ బాబా నీ దగ్గరకు వచ్చాను. నేను ఎప్పుడు కూడా నీతో చెప్పేది ఒకటే, ఇక నిన్ను ఎవరు కూడా అవమానపరచలేరు. ఎవరి అవమానాలకు నువ్వు భంగం కలిగించదు. ఎవరి అవమానాలకు నువ్వు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు తల్లి. ఏం చేయాలి బాబా, అందరూ నన్ను కోడే కూస్తున్నట్లు నా మనసుకి ఎంతో బాధ కలుగుతుంది అనే కదా నువ్వు. నీ జీవితం తల్లి, నీ చుట్టూ ఎంతోమంది ఉంటారు. అలాంటి వారి అందరికీ నువ్వు సమాధానం చెప్పుకుంటూ పోతే నువ్వు గెలిచేదెప్పుడు, జీవించేదెప్పుడు చెప్పు? వాళ్ళందరికీ సమాధానం కాలం చెబుతుంది, నీ గెలుపు చెబుతుంది. నువ్వు చేయవలసిందల్లా నీ పని నువ్వు చేసుకోవటమే. నీ మనసుకు ఏది అనిపిస్తే అది చేయటమే. నువ్వు వీలైనంత వరకు సంతోషంగా ఉండటం, నిన్ను నమ్ముకున్న వాళ్ళని కాపాడటం, నిన్ను నమ్మిన వాళ్ళని మోసం చేయకుండా నిలబడటం, ఇది మాత్రమే నువ్వు చేయాలి తప్పితే ఇతరులు ఏదో అంటారు, ఏదో జరగలేదు, జరుగుతుందా లేదా, ఇలాంటి అనుమానాలతో నువ్వు కాలాన్ని వృధా చేసుకుంటావా? నీ మనసుని పాడు చేసుకుంటావా? ఆ మాటల ద్వారా నీ ఇంట్లో వాళ్ళని బాధ పెడతావా చెప్పు? అలా ఎప్పుడూ చేయవద్దు. నీ అనుకున్న వాళ్ళని అండగా నువ్వు ఉండాలి. నువ్వు నిరుత్సాహపడిపోయి వాళ్ళని బాధ పెట్టడం ఎంత మాత్రం సబబు బిడ్డ. కాబట్టి అలాంటి తప్పు ఎప్పుడూ చేయకూడదు. తేనెటీగలన్నీ కలిసి చక్కగా ఒక చెట్టు పైన తేనె పట్టును పెడతాయి. ఎందుకంటే తాను పూల మకరందాన్నంతా సేకరించి తేనెగా మార్చి చక్కగా తాగి బతుకుదామని. కానీ తేనె పట్టు పెట్టిన ఒక 3 నెలలకి ఎవరో ఒకరు వచ్చి ఆ తేనె రాగాన్ని తీసుకుని వెళ్ళిపోతారు. ఆ యొక్క తేనెటీగలను కూడా తరిమేస్తారు. కానీ ఊరుకుంటుందా? తీసుకోవటమే మీకు తెలుసు, కానీ నాకు సంపాదించుకోవటం తెలుసు అని తేనెటీగ మళ్ళీ వేరే దగ్గర గూడు కడుతుంది, మళ్ళీ తేనెని స్వీకరిస్తుంది. ఇలా ఎంతో శ్రమించి కష్టపడ్డప్పుడు ఎక్కడో ఒక చోట ఎవరికీ తెలియకుండా పెట్టి తన తేనెను తాను స్వీకరించే కాలం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది తేనెటీగ. బిడ్డ, నువ్వు కూడా ఒక తేనెటీగలాగా స్ఫూర్తిని తెచ్చుకోవాలి. లక్ష్యాన్ని, నీ యొక్క పట్టుదలని ఎప్పుడు కూడా వదలకూడదు. నీ యొక్క గమ్యాన్ని చేరాలి అంటే చుట్టుపక్కల వారు ఏదో అంటూ ఉంటారు. వస్తుందా రాదా, నేను చేర్చి పెట్టగలనా లేదా అని ఎదురు చూస్తూ ఉంటే తేనెటీగ మళ్ళీ తేనె పట్టు పెట్టగలదా? లేదు కదా. కాబట్టే నువ్వు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలి. ఏదైనా సాధించగలను అనే ఒక పట్టుదలతో ఉండాలి. ఇతరులు ఎవరో అవమానిస్తున్నారని నువ్వు భయపడి వెళ్ళకూడదు. ఒక్కటే ఒక విషయం గుర్తుంచుకో బిడ్డ, ఇతరులకి హేళన చేయటం మాత్రమే తెలుసు, కానీ నీకు, ఈ సాయి బిడ్డవైన నీకు దాన్ని మీరి విజయాన్ని సాధించటం తెలుసు. నీ విజయం వాళ్ళ నోర్లు మోయిస్తుంది. వాళ్ళు అవమానపరిచిన వాళ్ళు నీ యొక్క గెలుపును చూసి వాళ్ళే అవమానపడతారు. ఇప్పుడు అర్థమైందా? నిన్ను ఎవరు అవమానించినా, హేళన చేసినా, తక్కువ చేసి మాట్లాడినా వారిని నీ మనసులో బాధ పెట్టుకుంటూ కూర్చోకుండా తీసిపాడేసేయి. కాబట్టి అవసరం లేని వాటిని నువ్వు తీసుకోవద్దు. అవసరం లేని వాటిని అన్నిటినీ కూడా తిరిగి వదిలేసేయి. అవసరం లేని మాటలను కూడా అసలు పట్టించుకోవద్దు. అప్పుడే నువ్వు ఏదైతే చేస్తావో నిన్ను ఎవ్వరూ అవమానించలేరు, నీ లక్ష్యాన్ని ఎవ్వరూ ఆపలేరు. నీకు అవసరం లేని భారాన్ని తల మీదకు మోయకు. ఏది కావాలో అది మాత్రమే మొయ్యి. మాటలు కూడా ఏది కావాలో అదే మాట్లాడు. అనవసరమైన మాటలు నీకు వద్దు బిడ్డ. కానీ నువ్వు వాటిని అక్కడే వదిలేసినట్లయితే ప్రశాంతత కూడా దొరుకుతుంది. నువ్వు ఇతరుల పనుల్లో వేలు పెట్టినప్పుడు, ఇతరుల మాటలు పట్టించుకున్నప్పుడు నీకు సమస్యలనేవి పెద్ద ఎత్తునే పెరుగుతాయి. నువ్వు అందనంత ఎత్తుకు ఎదగాలి అంటే ఇతరుల మాటలు కానీ, ఇతరుల పనుల్లో కానీ, నీకు అవసరం లేని విషయాల్లో కానీ అస్సలు జోక్యం వద్దు. అప్పుడు వాళ్ళు మాట్లాడేవన్నీ అస్సలు నీకు వినిపించవు కదా. కాబట్టి వాళ్ళని వదిలేసేయి. ఈ లోకం అన్నీ నీకు దొరుకుతాయి, మంచి చెడు అన్నీ ఉంటాయి. కానీ ఏది కావాలో అది మాత్రమే నువ్వు తీసుకోవాలి. నీకు ఏది మంచిదో అది మాత్రమే నువ్వు స్వీకరించాలి. కాబట్టి నీ బాబా చెప్పినట్లు నీకు ఏది అవసరమో దాన్ని మాత్రమే తీసుకో. అవి మాటలైనా చేతలైనా. సమయం అనేది అందరికీ ఒకేలా ఉంటుంది. అది ఒకరికి ముందొస్తుంది, ఇంకొకరికి వెనుకొస్తుంది. మంచి కాలంలో ఉన్నామని ఆనందపడే లోపలే కష్టకాలం వచ్చేస్తుంది. కష్టకాలం ఉన్నాము అని దిగులు పడేంతలోనే ఆనందకాలం ఆరంభమవుతుంది. కాబట్టి ఏదీ శాశ్వతం కానప్పుడు నీ బాధలు కూడా శాశ్వతం కాదు. ఇతరుల హేళనలు అస్సలు పట్టించుకోవద్దు. ఇతరుల హేళనలు పట్టించుకుంటూ పోతే నువ్వు ముందుకు అడుగు వేయలేవు బిడ్డ. కాబట్టి నిశ్చింతగా ఉండు, నిర్భయంగా ఉండు. ఏదైనా సరే సాధించగలను అని ధైర్యంగా ఉండు. ముందు ఈ లోకం తీరు మారటం కాదు, నిన్ను నువ్వు మార్చుకో, నీ ఆలోచన మార్చుకో. నువ్వు ఇతరుల మాట వదిలేసినప్పుడు నిన్ను ఓటమి వదిలేస్తుందని గుర్తుంచుకో. ఓటమి వదిలేస్తే నీకు విజయమే కదా. నీ బాబా మాట అనుసరించి ముందుకెళ్ళు. ఈ సాయి ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది. నీ బాబా అండ ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.